హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా వేపిన శనగపప్పుతో జంతికలు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే దీనికోసం నేను వేపిన శనగపప్పు తీసుకున్నాను. నేను ఒక చిన్న కప్తో కొలుచుకుంటున్నాను. ఇక్కడ అరకప్పు వరకు నేను వేపిన శనగపప్పు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చాలా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడైతే నాకు ఫైనల్గా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని ఏదైతే మిక్సీ పట్టేసుకున్నానో దీన్ని అయితే ఇందులోకి వేసేసుకుందాం. నెక్స్ట్ మనం ఏ కప్తో అయితే కొలుచుకున్నానో అదే కప్తో 2 కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. అరకప్పు వేపిన శనగపప్పుకి 2 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వామ్ వేసుకోవాలి. ఇలా వామ్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకోండి. కొంచెం అయితే సరిపోతుందండి, జస్ట్ టేస్ట్ కోసం. అండ్ రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి కొంచెం బటర్ వేయండి. బటర్ అయినా వేసుకోవచ్చు, వేడిగా ఉన్న ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బటర్ వేసేసుకుంటున్నాను. ఇలా బటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడైతే వేసేసుకున్న తర్వాత మనకి ఈవెన్గా మనం వేసినవన్నీ కూడా పిండిలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటామో మనకి జంతికలు కూడా అంత టేస్ట్ అంత బాగా వస్తాయి, కన్సిస్టెన్సీ అనేది. సో ఇక్కడైతే నేను వేసినవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండంతా కూడా ఒక ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. వాటర్ స్టార్టింగ్లోనే ఎక్కువ యాడ్ చేసుకోకండి, కొంచెం కొంచెం యాడ్ చేయండి. ఇలా ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసేసుకోవాలి. పిండి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఇలా మెత్తగా మనం నీట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం జంతికలు రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసేసుకొని జంతికలు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఎంతైతే కావాలో అది వేసేసుకొని మనం హీట్ చేసుకోవాలి. అది హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ జంతికలు అయితే రెడీ చేసేసుకుందాం. ఇక్కడ నేను చక్రాల గిద్దలు తీసుకున్నానండి. ఒక ప్లేట్ తీసుకున్నాను, అంటే ఒక దాంట్లో వేసేలాగా. ఏదైతే మనం రెడీ చేసుకున్నామో దీన్ని ఒక చిన్న ముద్దలాగా తీసుకుంటున్నాను చేతిలో. ఇలా చేతిలో తీసుకొని మనం ఆ చక్రాల గిద్దలోకి పెట్టుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనం నొక్కలేమన్నమాట. సో అలాగే కొంచెం తీసుకొని నేను ఇప్పుడు దీన్ని నొక్కేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇప్పుడు ఫస్ట్ నేను జంతికలు చేసుకోవడానికి ఇలా ఒక బెజ్జాల గరిటె తీసుకొని దానిపై వెనక సైడ్ కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అంతా రాసేసుకున్న తర్వాత మనం ఏదైతే ఈ చక్రాల గిద్దల్లోకి పెట్టేసుకున్నామో పిండి, దీన్ని ఇలా నొక్కుకొని మనం జంతికలు రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం వేసేసుకొని దీన్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత దీన్ని మనం ఇలా వేసుకుంటే జంతికలాగా వస్తుంది. సో ఆ షేప్ రావడానికి నేను ఇక్కడ చిన్న చక్రాలు
చిన్న చక్రం షాప్లో ఉండే చెంచా
షాప్లో ఉండేవి మనకి ఇలా రావడానికి నేను ఇలాగా బెజ్జాల గెరిటి యూస్ చేస్తున్నాను. ఇది చేసి చూసుకుంటే మనకి చాలా సులువుగా వచ్చేస్తాయి అన్నమాట జంతికలు. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇక్కడైతే చూసారు కదా, ఇలా వేసేసుకొని మనం దీన్ని ఇలా వేసేసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ ఇలా వేసుకోవడం.
ఆప్షన్.
సో ఇలా వేసేసుకుంటే మనకి జంతికలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అండ్ ఇవైతే మాకు చాలా బాగా వచ్చాయి అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి, కరకరలాడుతూ పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సో ఇక్కడైతే ఇవి మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్లోకి వేసేసుకున్న తర్వాత టూ సైడ్స్ కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ సెకండ్ వన్ వచ్చేసి జంతికలు ఇలాగ ఒక క్లాత్ మీద మనం ఇలా వేసేసుకొని ఇలా ఒక జంతికలాగా మనం ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా చేతిలోకి తీసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఇవి ఫస్ట్ మనం వేసినవి అయితే బాగా కాగిపోయినాయి. ఇక్కడ ఇవి బాగా కుక్ అయిపోయినాయి కాబట్టి వీటిని ఒక ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఏదైతే క్లాత్తో వేసాం కదా, క్లాత్ మీద, ఈ క్లాత్ మీద వేసినవి ఇలాగ మనం చేతిలోకి తీసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. సో మనం వేసేటప్పుడు ఆయిల్ అయితే సిమ్లో పెట్టుకోండి, లేకు అంటే సెగ వచ్చేస్తుంది పైకి. ఇలా రిమైనింగ్ కూడా ఇలా వేసేసుకోవచ్చు. ఇది మనకి సెకండ్ మెథడ్ అనమాట, వేసుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది ఇదైతే. సో నెక్స్ట్ ఇంకొకటి థర్డ్ మెథడ్ వచ్చేసి డైరెక్ట్గా మనం చక్రాల గిద్దెలో పిండి ఏదైతే పెట్టుకున్నామో దాన్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అది ట్రై చేయొచ్చు. సో ఇవన్నీ యూస్ చేసుకొని మనం పిండి అంతా కూడా చక్రాల్లాగా రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ జంతికలు చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది తీసిన తర్వాత. సో ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ చాలా కరకరలాడుతూ ఉన్నాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. పండగ సీజన్లో అందరూ ఏదో ఒకటి వండుకోవాలి కాబట్టి మనం జంతికలు టేస్ట్ చేయండి. మాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR Vlogsకి.